ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు ఎలాన్ మస్క్. ఈయన చేసిన పనులన్నీ కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆయన గురించి, ఆయన చేసిన పనులన్నీ పక్కన పెడితే ఆయన కూడా ఒక మనిషి. ఒక మనిషి తలుచుకుంటే ఏం చేస్తాడు, ఏం చేయగలనని చేసి నిరూపించిన వ్యక్తి ఆయన. ఈ విషయం కాస్త పక్కన పెడితే ఈ రోజు కూడా కొంతమంది యూత్ ఎవరైతే ఉన్నారో క్లారిటీ లేని పనులు చేస్తున్నారన్నమాట. క్లారిటీ లేని పనులు అంటే అసలు నాకు ఆ పని ఎందుకు చేస్తున్నాను, నేను ఆ పని ఆ పని నాకు ఫ్యూచర్కి ఉపయోగపడిద్దా లేదని తెలుసుకోలేక టెంపరరీ సంతోషాలకు అలవాట్లయ్యి ఆ రోజువారీ కూలి పనులకైతే పోతున్నారనమాట. సో నేనేం చెప్తానంటే, మనం ఒక పని చేస్తున్నామంటే ఒక క్లారిటీ అనేది ఉండాలన్నమాట. ఫ్యూచర్లో మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకోకుండా మనల్ని బతికిస్తుందా లేదా అనే క్లారిటీ అయినా, కనీస క్లారిటీ అయినా ఉండి వర్క్లో దిగాలన్నమాట. సో ఈయన గురించి ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు తయారు చేసిన భూమి కాకోకుండా మరో ప్రపంచం ఒకటి ఉందని దాన్ని తెలుసుకొని ఇక్కడ పుట్టిన జనాలను కూడా అక్కడి తే అక్కడికి తీసపోవాలనే ఆలోచన మీద ఇప్పటికి కూడా ప్రయత్నిస్తుంది ఆయన. అలాంటి రోజుల్లో బ్రతుకుతున్న కొంతమంది యూత్ ఇవాళకి కూడా టెంపరీ ఆనందాలకి అలవాటు పడిపోయి కూలి పనులు చేసుకుంటున్నారనమాట. నేను ఈ మ్యాటర్ ఎందుకు చెప్పానో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.